సప్త సముద్రాలు ఈది పిల్లకాలువలో పడి చచ్చిపోయినట్లు నలభై ఐదు కేసుల్లో నిందితుడు, ఏళ్లుగా దొరక్కుండా తిరుగుతున్న మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ పోలీసులు వెతక్కుండానే వచ్చి వారికి చిక్కాడు. నన్నెవరు పట్టుకుంటారులే అన్న ఆ దొంగ నిర్లక్ష్యంతో పాటు ఓ పోలీసు అధికారి జ్ఞాపకశక్తి నిందితుడిని కటకటాల పాల్జేసింది. ఎనిమిది మంది పోలీసుల సస్పెన్షన్కు కారణమైన ఆ దొంగ విచిత్రమైన ఇంటి పేరే అతడి జాడ గుర్తించేలా చేసింది.
తాళం వేసిన ఇల్లు అయితే చాలు, పగలు రాత్రి అన్న తేడా లేదు. చాకచక్యంగా ఇంట్లోకి దూరి దొరికింది మొత్తం దోచుకెళ్లడం అతనికి వెన్నతో పెట్టిన విద్య. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం నలభై ఐదు చోరీ కేసుల్లో నిందితుడు నంద్యాల జిల్లా కొత్తపల్లికి చెందిన తెలుగు మల్లెపూల నాగిరెడ్డి. ఏంటి ఇంటి పేరు భలేగా ఉందనుకుంటున్నారా? ఇప్పుడు అదే అతని కొంప ముంచింది. దాదాపు పాతికేళ్లుగా తప్పించుకుని తిరుగుతున్న అతని గుట్టు రట్టు చేసింది. తాళాలు వేసిన ఇళ్లల్లో చోరీలు చేయడంలో సిద్ధహస్తుడైన నాగిరెడ్డి దోచుకున్న సొమ్ము నగలతో కార్లలో తిరుగుతూ జల్సాలు చేస్తుంటాడు. ఇప్పటికే పోలీసుల కళ్లుగప్పి మూడుసార్లు తప్పించుకుని పారిపోయిన నాగిరెడ్డి కోసం పాతికేళ్లుగా పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో పోలీసులకు దొరికిన నాగిరెడ్డిని స్టేషన్కు తరలిస్తుండగా వారిని మోసగించి పారిపోయాడు. ఈ ఘటనలో ఎనిమిది మంది పోలీసులు సస్పెండ్కు గురయ్యారు. అతని జాడ కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తుండగా వారి ప్రయత్నం లేకుండానే తనంతట తానే దొరికిపోయాడు. దోచుకున్న సొమ్ములతో గోవాలో ఫుల్గా మద్యం సేవించి కారు నడుపుకుంటూ వస్తూ అనంతపురం జిల్లాలో ఎదురుగా వస్తున్న మరో కారును ఢీకొట్టాడు. ఈ ఘటనలో ఎదుటి కారులోని దంపతులు మృతి చెందగా నాగిరెడ్డితో పాటు అతని స్నేహితులు స్వల్ప గాయాలతో బయటపడి ఆస్పత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. అయితే ఈ కేసు వివరాలు పరిశీలిస్తున్న గుంతకల్లు డీఎస్పీ గాయపడిన వారిలో ఓ పేరు చూసి ఆగిపోయారు. తాను ఇరవై ఐదేళ్ల క్రితం కర్నూలు జిల్లాలో ఎస్ఐగా పనిచేస్తున్న కాలంలో చూసిన ఓ దొంగ పేరు ఆయనకు ఇప్పటికీ గుర్తుండిపోయింది. అప్పట్లో తానే ఆ దొంగను పట్టుకుని రిమాండ్కు పంపించాడు. ఆ తర్వాత చాలా కేసుల్లో అతను దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నాడని తెలుసుకుని వెంటనే అప్రమత్తమయ్యాడు. నాగిరెడ్డిని అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. దీనంతటికీ కారణం అతని చిత్రమైన ఇంటి పేరు తెలుగు మల్లెపూలు కావడమే.
నాలుగో తేదీన జరిగిన యాక్సిడెంట్లో మేము ఆ రెండు కార్లు గుద్దుకోవడం జరిగింది. ఒక కారులో భర్త భార్య మరణించడం జరిగింది. ఈ ప్రమాదానికి కారణమైన ఎదుటి కారు డ్రైవర్ అయినటువంటి తెలుగు మల్లెపూల నాగిరెడ్డి అనే అనే అతను ఆ కారు నడిపినాడు. ఆ రోజు మేము ఆ కారుని అబ్జర్వేషన్ చేసినప్పుడు ఎస్ఐ గారు దాంట్లో వెండి ఆభరణాలు, బంగారు ఆభరణాలు ఉండడం బట్టి మాకు కొంచెం అతని మీద అనుమానం వచ్చింది. తర్వాత అతని గురించి ఎంక్వైరీ చేసి అతను ఒక పెద్ద నేరస్తుడని కూడా తెలిసింది. అతని మీద దాదాపు నలభై ఐదు కేసులు ఉన్నాయని తెలిసింది. అతను గాయపడినాడు కాబట్టి అతను చికిత్స నిమిత్తం హాస్పిటల్లో ఉన్నాడు అనంతపురం. డిశ్చార్జ్ అయిన తర్వాత అతన్ని మేము అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మేజిస్ట్రేట్ గారు అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది.
నాగిరెడ్డి ఇంటి పేరు ప్రత్యేకంగా ఉండడం వల్లే నాడు ఎస్ఐగా పనిచేసిన శ్రీనివాసులు ఇన్నేళ్లైనా గుర్తించుకున్నారు.